వైసీపీ కీలక నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం వంశీ విజయవాడ జిల్లా జైల్లో ఉన్నారు. ఈ కేసులో మరికొంతమంది కీలక నిందితులు అరెస్టు కావాల్సి ఉందని పోలీసులు తెలిపారు. జైల్లో వల్లభనేని వంశీ చిందులు తొక్కుతున్నారు. తనకు నడుం నొప్పి ఉందని మంచం కావాలని పట్టుబట్టారు. ఈ విషయంలో జైలు అధికారులపై ఒత్తిడి తీసుకువచ్చారు. వంశీని పరీక్షించి అవసరం లేదని జైలు వైద్యులు చెప్పారు. తనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయని వంశీ తెలిపారు. ఏ సమస్య ఉన్నా వైద్యులకు చూపిస్తామని జైలు అధికారులు చెప్పారు. ఏ సదుపాయం కావాలన్నా, ఎలాంటి సమస్య ఉన్నా కోర్టులో పిటిషన్ వేసుకోవాలని జైలు అధికారులు సూచించారు. అంతకుముందు కోర్టు హాల్ వద్ద కూడా వంశీ శాపనార్థాలు పెట్టారు. తనపై కేసు పెట్టిన వారు మట్టి కొట్టుకుపోతారని వంశీ వ్యాఖ్యానించారు. అంతకుముందు హైదరాబాద్ నుంచి తీసుకువచ్చే సమయంలో కూడా పోలీసులతో వంశీ అదే వైఖరి వ్యవహరించారు. తనను పోలీసు అధికారులు పట్టుకునేందుకు ప్రయత్నించగా వంశీ విసుక్కున్నారు. వచ్చే సమయంలో వాహనంలో కూడా కామెంట్లు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఎవరినీ వదిలిపెట్టబోనని పోలీసులపై సీరియస్ అయ్యారు. తనపై కేసు పెట్టించిన వారు ఎవరో తనకు తెలుసు అంటూ, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే సంగతి తేలుస్తానంటూ వంశీ వ్యాఖ్యలు చేశారు. వంశీ కామెంట్లు, చిందులు, శాపనార్థాలపై పోలీసు అధికారులు చర్చించుకుంటున్నారు. కాగా గన్నవరం టీడీపీ కార్యాలయం విధ్వంసం కేసులో ఫిర్యాదుదారుడు సత్యవర్ధన్ను వల్లభనేని వంశీమోహన్ కిడ్నాప్ చేశారు. కీలక ఆధారాలు పోలీసులు సంపాదించారు. కోర్టు కాంప్లెక్స్ వద్దకు సత్యవర్ధన్ను తీసుకువచ్చిన వాహనం, అందులో వచ్చిన వారి వివరాలు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పోలీసులు సేకరించారు. సత్యవర్ధన్ను నగరంలో ఎక్కడెక్కడ తిప్పారనే అంశంపై కూడా సాంకేతిక ఆధారాలు సేకరించారు. వంశీ అనుచరులే ఆ రోజు సత్యవర్ధన్ను తీసుకువచ్చారని నిర్ధారణకు వచ్చారు. ఈ కేసులో మొత్తం పన్నెండు మంది నిందితులు ఉండడంతో మిగతా వారి కోసం పోలీస్ ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. గన్నవరం, విజయవాడలో వంశీ అనుచరులపై పోలీసులు కన్ను వేశారు. కాగా తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఇప్పటికే ప్రకటించారు. వల్లభనేని వంశీకి విజయవాడ అదనపు చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. దీంతో వంశీని పోలీసులు విజయవాడ హనుమాన్పేటలోని జిల్లా జైలుకు తరలించారు. జిల్లా కారాగారంలో పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ ఖైదీగా వంశీ ఉండనున్నారు. రిమాండ్ ఖైదీగా ఆయనకు నెంబర్ కేటాయించి అధికారులు జైలు గదిలోకి పంపారు. వల్లభనేని వంశీమోహన్ ను జైలుకు తీసుకొచ్చే ముందు సూర్యాపేట పోలీస్ స్టేషన్లో పోలీసులు వేలిముద్రలు, ఐరిస్ తీసుకున్నారు.